చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ నమస్కారం. Shyamalapuram high school head master retire కావటం చేత ఆ పదవి ఖాళీ అయ్యింది. హెడ్ మాస్టర్ పదవి ఖాళీ అయినప్పుడు ఆ ఉద్యోగాన్ని సాధారణంగా తర్వాత పనిచేసే ఫస్ట్ అసిస్టెంట్కి ఇస్తారు. శ్యామలాపురం హై స్కూల్లో ఫస్ట్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మాస్టారు గారు రతాంగపాణి. రతాంగపాణి గారంటే పిల్లలందరికీ భయము భక్తిను. ఆయన పాఠం బాగా చెప్పగలరు, మధ్య మధ్యలో తమాషాగా నవ్వించనుగలరు. అల్లరి చేస్తున్న వాళ్ళని, పాఠం వినకుండా కునికిపాట్లు పడేవాళ్ళని ఒక కంట కనిపెడుతూ తమాషాగా ఏడిపించనుగలరు. ఆయనంటే పిల్లలకే కాదు, మాస్టర్లందరికీ కూడా చాలా గౌరవం. వారంతా కూడా రతాంగపాణి గారికే హెడ్ మాస్టారీ ఉద్యోగం అవుతుంది అనుకున్నారు. అవటంతోనే ఒక టీ పార్టీ కూడా చేద్దామని ముందుగానే చందాలు వేసుకున్నారు. అయితే రతాంగపాణి గారు హెడ్ మాస్టారీ కాలేదు. ఆయన తర్వాత మాస్టార్కి లేదు. మొదటి పది మందిని తప్పించి పదకొండో వాడైన సన్యాసిరాజుని హెడ్ మాస్టర్గా చేశారు. ఈ సంగతి తెలిసి మాస్టర్లందరూ అన్యాయం అన్యాయం అని లోలోపలే అనుకున్నారే కానీ ఎవ్వరూ బయటకు మాత్రం గట్టిగా మాట్లాడలేకపోయారు. పైన పది మంది మాస్టర్లు ఉండగా పదకొండో వాడైన సన్యాసిరాజుకి ఉద్యోగం రావటానికి కారణం ఉద్యోగం ఇచ్చే అధికారికి అతడు బంధువు కావటమే. అధికారి ఈ కారణం చెప్పకుండా హెడ్ మాస్టర్కి ఉండవలసిన విగ్రహ పుష్టి ఉంది సన్యాసిరాజుకి, అతడు చురుకైన వాడు, మీరంతా వయసు పైబడినవారు అన్నారు. మేమంతా సర్వీసు ఉన్నవాళ్లం, అతని కంటే పెద్దవాళ్లమే కానీ ముసలి వాళ్ళం కామండి అని ఆ మాస్టర్లు గోల పెట్టారు. కానీ వినేవాళ్ళెవరు? సూటు బూటు వేసుకుని వచ్చి సన్యాసిరాజు హెడ్ మాస్టర్ కుర్చీలో కూర్చున్నాడు. సన్యాసిరాజు అదృష్టవంతుడే కానీ బుద్ధిమంతుడు కాలేకపోయాడు. అంతవరకు తనపై ఉన్న ఆ పది మంది మాస్టర్లనైనా అతగాడు కాస్త మర్యాదగా చూడవలసింది. మాస్టర్లు రతంగపాణికి ఇస్తామన్న టీ పార్టీ తనకి ఇచ్చారు కాదన్న కోపంతో వారిపై అధికారం చెలాయించసాగాడు. మీరు సరిగ్గా వేళకి రావటం లేదు, మీ క్లాసులో గొడవ ఎక్కువగా ఉంది, మీరు సరిగ్గా పాఠాలు చెప్పటం లేదు అంటూ ఒక్కొక్కరిని సతాయించడం మొదలుపెట్టాడు. అంతటితో ఊరుకున్నా తీరిపోను. వాళ్ళ క్లాసుల్లోకి వెళ్ళి అజమాయిషీ చేసేవాడు. వాళ్ళు చెబుతున్నది రైటుగా ఉన్నా తప్పు అనుకుని దిద్దబోయేవాడు. అదృష్టం పండి అధికారం వచ్చింది కానీ అంత మాత్రాన సన్యాసిరాజు తనకి సమస్తం తెలుసుననుకోవటం పొరపాటే. తక్కిన అందరు మాస్టర్ల కన్నా అతను ముఖ్యంగా రతాంగపాణినే ఎక్కువగా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. నేను వరండాలో నుంచి వెళుతుంటే నన్ను చూచి కూడా మీరు కుర్చీలోంచి లేవలేదు అన్నాడు ఒకనాడు. మరో మాట, మీరు మొన్న నాకు బజార్లో ఎదురైనప్పుడు నమస్కారం పెట్టలేదే అని అడిగాడు. ఆ మాటకు రతాంగపాణికి చాలా కోపం వచ్చింది. అయినా దిగమింగేసుకుని తొనక్కుండా, అబ్బాయ్, నువ్వు నాకంటే చిన్నవాడివి, చిన్నవాళ్లకు పెద్దవాళ్ళు నమస్కారం పెట్టకూడదంటారు మన వాళ్ళు. అలా చేస్తే కుర్రవాళ్లకు ఆయుక్షీణం సుమా అన్నారు. ఇవన్నీ మూఢనమ్మకాలు, నాకు వాటి మీద గౌరవం లేదు. ఇంతకీ నన్ను మీరు ఒక కుర్రవాని కింద జమకట్టి మాట్లాడకూడదు. నేను హెడ్ మాస్టర్ని, మీరంతా నా కింద పనిచేసే తాబేదారులు. అధికార రీత్యా నేను మీకంటే పెద్ద కనుక మీరు నాకు ఆ ఆధిక్యం చూపవలసిందే అన్నాడు సన్యాసిరాజు. అందుకు రతాంగపాణి తమాయించుకుని, చిత్తం, ఇక పైన ఈ తాబేదారు తమ సెలవు ప్రకారమే నడుచుకుంటాడు అనేసి వెళ్ళిపోయాడు. హెడ్ మాస్టరీ అయినప్పటి నుంచి సన్యాసిరాజు పెద్ద ఉద్యోగస్తులకు మళ్ళీ తను కూడా పొద్దున్నే షికారుకు బయలుదేరేవాడు. చేతికర్ర ఒకటి పుచ్చుకుని టీవీగా నడుస్తూ వెళుతూ ఉండేవాడు. ఒకనాటి ఉదయం అతను మామూలు ప్రకారం షికారుకు వెళ్ళి వస్తుంటే హఠాత్తుగా మబ్బు వేసి చినుకులు ప్రారంభమయ్యాయి. క్రమంగా వాన ఎక్కువయ్యింది. తల దాచుకోవటానికని అతడు రోడ్డు పక్కనున్న ఒక చెట్టు మొదలు నిలబడ్డాడు. క్రమంగా వాన జోరయ్యి తనకు అడ్డుగా ఉంటాయనుకున్న చెట్టు ఆకుల మీద నుంచి నీరు ధారకట్టి అతని మీద పడటం ప్రారంభించింది. తలా ఒళ్ళు తడిసిపోతున్నందుకు బాధ లేదు, కానీ కొత్తగా కొనుక్కున్న బూట్లు నానిపోతున్నందుకు విచారించాడు. వెంటనే బూట్లు విప్పేసి ఎడం చేత్తో పట్టుకుని రోడ్డు అవతల పొలంలో వంద గజాల దూరాన పాక ఉంటే దానిలోకి చేరుకుందామని పరిగెత్తనారంభించాడు. దూరాన్నించి ఎవరో ఏమండోయ్ హెడ్ మాస్టర్ గారు అని పిలిచినట్టయింది. ఆగాడు. ఎవరో గుబ్బగొడుగు వేసుకుని తన వైపే వస్తున్నారు. ఆ వచ్చేవారెవరో ఎరుగున్నవారే అయి ఉంటారు. తాను జోళ్లు చేతపుచ్చుకుని వర్షంలో తడిచిపోతూ నడి రోడ్డు మీద ఇంకొకరికి కనపడటం సన్యాసిరాజుకి సుతరాము ఇష్టం లేదు. కానీ ఆగక తప్పింది కాదు. అవతలాయన గొడుగులో తాను వెళుతూ బూట్లు చేత పట్టుకోవడం బాగోదని తోచి వెంటనే బూట్లు మళ్ళీ కాళ్లకు తొడిగేసుకున్నాడు. ఇంతలో గొడుగు వేసుకున్న ఆయన చేరువయ్యాడు. ఆయన మరెవరో కాదు, రతాంగపాణే. ఆయనను చూసి నిలువునా నీరైపోయాడు సన్యాసిరాజు. గొడుగులోకి దయచేయండి అని అతను ఆహ్వానిస్తే వెళ్ళటమా వెళ్ళకపోవటమా అనే మీమాంసలో పడ్డాడు సన్యాసిరాజు. రతాంగపాణి సన్యాసిరాజుని ముఖాముఖిగా సమీపించి గొడుగు కామ భుజం మీద ఆనించి రెండు చేతులు జోడించి నమస్కారమండి హెడ్ మాస్టర్ గారు అని అనేసి క్షణమైనా ఆగకుండా తన దారిని తను వెళ్ళిపోయాడు. సన్యాసిరాజుకు వచ్చిన కోపం అంతా ఇంతా కాదు. రతాంగపాణిని అమాంతంగా నమిలి మింగేద్దామనిపించింది. కోపంగా ఇంటికి చేరుకుని తనకు ఉద్యోగం ఇచ్చిన ఆయనతో రతాంగపాణి మీద ఫిర్యాదు చేశాడు. అయితే అతను సన్యాసిరాజుని హెడ్ మాస్టర్ చేసింది మొదలు అతని ప్రవర్తన గురించి తెలుసుకుంటూ ఉండటం చేత సన్యాసిరాజుతో, నిన్ను హెడ్ మాస్టర్ని చేసి తప్పు చేసింది నేను. నీ ప్రవర్తన గురించి నాకు ఫిర్యాదులు వస్తూనే ఉన్నాయి. నేను కూడా నీతో మాట్లాడటానికి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అధికార బలంతో ఎంతో కాలం నిగ్రహించలేవు. నలుగురిని మంచి చేసుకుని బతుకు అని బోధించటంతో నాటి నుంచి సన్యాసిరాజుకి అధికార గర్వం అణిగింది. బుద్ధి తెచ్చుకున్నాడు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా తనకు అందరూ నమస్కారం చేయాలనే జబ్బు కూడా కుదిరిపోయింది. అతనిలో మార్పుకు రతాంగపాణి గారు ఎంతగానో సంతోషపడ్డారు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.